బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? బ్రహ్మ ముహూర్తం అనేది సూర్యోదయానికి ముందు వారిన సమయం. సాధారణంగా ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక, శారీరక, మానసిక ఆరోగ్యానికి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారు ధ్యానం, యోగా, ప్రార్థనలు చేయడం, ధ్యానమే కాకుండా ప్రతిరోజు మంచి పద్ధతిలో శారీరక పని చేయడం ద్వారా జీవితం మార్చుకోవచ్చు. ఇది ఆధ్యాత్మికంగా సృష్టికర్త యొక్క సమయం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ సమయానికి శరీరంలో హార్మోన్లు మెలటోనిన్, కార్టిసోల్ సంతులనం కలిగి మైండ్, బాడీ ఎనర్జీ అత్యధికంగా ఉత్తేజితమవుతుంది. వాతావరణం ప్రశాంతంగా ఉండటం, ప్రకృతిలో శుభమైనటువంటి శక్తులు ఉండడం, అలాగే ధ్యానానికి మరియు ఆధ్యాత్మిక సాధనలకు అనుకూలంగా ఉండడం ఈ సమయం ప్రత్యేకత. ఈ సమయంలో లేచి చేయాల్సిన పనుల్లో ధ్యానం, ప్రాణాయామం, స్నానం, పూజలు, చదువులు మరియు సానుకూల ఆలోచనలు ఇవన్నీ చేయొచ్చు. దీనివల్ల శరీర ఆరోగ్యం మెరుగుపడుతుంది, మెదడు చైతన్యం పెరుగుతుంది, మనస్తత్వ శక్తులు బలోపేతమవుతాయి. వేదాలు, ఆయుర్వేదం, యోగా, సైన్స్ అన్ని ఈ సమయాన్ని ప్రాధాన్యతతో చూస్తాయన్నమాట. మొత్తానికి బ్రహ్మ ముహూర్తం యొక్క రహస్యం ఏంటంటే ఇది శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యం కోసం ఉత్తమ సమయం. ఇది ఒక రోజు ప్రారంభంలోనే జీవితాన్ని సమగ్రంగా సానుకూల మార్గంలో మార్చే శక్తిని కలిగి ఉంటుంది.